నమస్తే అండి. యుద్ధ రంగంలో శత్రువులను సమూలంగా నాశనం చేయాలని తలపోసినప్పుడు, ఆలోచన చేసినప్పుడు తమ తుపాకీకి పని చెప్పడం మాత్రమే కాకుండా మరికొందరిని కిరాయికి నియమించుకొని వారి తుపాకీల నుంచి కూడా బుల్లెట్ల వర్షం కురిపించాలని ప్రయత్నం చేయటం మామూలు విషయమే. ఆ కిరాయి తుపాకీ సొంతంగానే యుద్ధం చేస్తున్నట్లుగా బిల్డప్ ఇవ్వడం కూడా అది మామూలు విషయమే. ఇప్పుడు రాజకీయ రంగ ప్రవేశం చేస్తానని, కొత్త పార్టీ పెట్టి రాజకీయం చేస్తానని ప్రకటిస్తున్నటువంటి మాజీ ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు గారి తీరును చూస్తే ఎవరికైనా ఇట్లానే అనిపిస్తోంది. ఇన్నాళ్ళు తెలుగుదేశం పంచన వారి పార్టీ కార్యకర్తలాగా ఐపీఎస్ ఉద్యోగాన్ని వెలగబెట్టినటువంటి ఈయన ఇప్పుడు వారు ప్రసాదించినటువంటి నామినేటెడ్ పదవిలో ఉంటూ కొత్త పార్టీని పెడతానని సన్నాయి నొక్కులు నొక్కుతుండటం ఒక విచిత్రంగా అనిపిస్తుందని ఇప్పుడు అనుకుంటున్నారు. మొత్తానికి ఒక్క విషయంలో మాత్రం ఏబీ గారు ఫుల్ క్లారిటీ ఇచ్చారని చెప్పొచ్చు. ప్రత్యేకంగా ఆయన అమలాపురం వెళ్ళి అక్కడ కోడికత్తి శ్రీనును వారింటికి వెళ్ళి మరీ కలిసిన తర్వాత రాజకీయ వర్గాల్లో కొత్త కొత్త సందేహాలు ఇప్పుడు వెలబుచ్చుతున్నాయి. మరి అంతే కదా, కోడికత్తి సీన్ను ఆయన చేత జగన్మోహన్ రెడ్డి సొంతంగా పొడిపించుకున్నాడు సింపతి కోసం ఇట్లాగా ప్రచారం చేసినటువంటి అప్పటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేసే నిమిత్తమే రాజకీయ వ్యతిరేక వర్గాలు వెళ్ళి తనను కలుస్తుంటే ఇక్కడ మరి కొత్త కొత్త సందేహాలే, ఇదంతా ఒక భాగమే అన్నట్లుగా. మరి ఆయన ఆ రాజకీయ రంగ ప్రవేశం త్వరలో ఉంటుంది అనేటటువంటి విధంగా ఆయన ఆ పరామర్శకు వెళ్ళినటువంటి సందర్భంలో చెప్పినటువంటి పరిస్థితి. సొంత పార్టీ పెట్టాలా లేదా ఇతర పార్టీలో ఏదైనా ఒక పార్టీలో చేరాలా అన్నటువంటిది నిర్ణయించుకుంటానని చెప్పారు ఆయన. ఒక టీవీ ఛానల్తో ఆయన మాట్లాడుతూ తన లక్ష్యాన్ని కూడా స్పష్టం చేసేశారు. జగన్ బాధితులందరికీ అండగా నిలుస్తానని అంటూ, జగన్ బాధితుల కోసం పోరాడుతానని అంటూ ఆయన అంటున్నారు. ఈయన బాధితులను ఆదుకోవడము, ఈ మాటలన్నీ ఎలా ఉన్నప్పటికీ మొత్తంగా చూస్తే జగన్కు వ్యతిరేకంగా ఆయనను బద్నాం చేయటానికే, జగన్ను అపకీర్తి పాలు చేయడానికే ఏబి వెంకటేశ్వరరావు తన శేష జీవితాన్ని అంకితం చేయబోతున్నారని అర్థమవుతుంది. యుద్ధంలో కిరాయి హంతకుల్ని కూడా లోపాయికారిగా నియమించుకున్నట్లుగా ఏబి వెంకటేశ్వరరావు గారు తన సొంత పార్టీ పెట్టినా కూడా ఆయన భుజాల మీద నుంచి తమ తుపాకీనే పేలాలని తెలుగుదేశం పార్టీ కోరుకుంటుందనడంలో ఏమాత్రం సందేహం అక్కర్లేదు. జగన్ మీద యుద్ధమే తన జీవితాశయమని ఏబి వెంకటేశ్వరరావు గారు చాలా స్పష్టంగా చెప్పేస్తున్నారు.
జగన్ మీద తాము చేస్తున్నటువంటి విమర్శలు చాలవన్నట్లుగా అనేక వైపుల నుంచి కూడా జగన్ను చుట్టుముట్టేయాలని, జగన్ మీదకు ఉసుగొల్పాలని ప్లాన్ చేస్తున్నట్లుగా కూటమి ప్రభుత్వం ఏబి వెంకటేశ్వరరావు గారి సేవలను ఈ రూపంలో కూడా వాడుకోబోతుందా అనేటటువంటి ప్రశ్నలు ఇప్పుడు సర్వత్రా వస్తున్నటువంటిది. ఏబి వెంకటేశ్వరరావు గారు నిజాయితీగా ఒక పార్టీని స్థాపిస్తారా, తెలుగుదేశం మోచేతి నీళ్లు తాగే కిరాయి పార్టీని స్థాపిస్తారా అన్నది చూడాలి మరి. నమస్తే.